ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం హుండీలను లెక్కించారు. లెక్కింపును ఆలయ ధర్మకర్తలు ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం తనిఖీదారు శ్రీ ఏ సుజాత కుమార్ పర్యవేక్షణలో కేవీబీ బ్యాంకు సిబ్బంది హుండీలను తెరిచి లెక్కించగా ఎనభై ఆరు రోజులకు గాను దేవస్థానం హుండీల ద్వారా నలభై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు, చిల్లర నాణెముల రూపంలో రెండు లక్షల యాభై ఆరు వేల తొంభై రూపాయలు, అన్నదానం హుండీ ద్వారా లక్ష ఎనభై వేల నాలుగు వందల అరవై రూపాయలు, చిల్లర నాణెముల రూపంలో రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మొత్తం ఆదాయం యాభై రెండు లక్షల అరవై మూడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు, బంగారు వస్తువులు ఇరవై ఒకటి గ్రాములు మరియు వెండి వస్తువులు రెండు కేజీల నాలుగు వందల తొంభై ఐదు గ్రాములు వచ్చిందని ఆలయ కార్యనిర్వాహక అధికారి ఆకుల కొండలరావు తెలిపారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయానికి ఇతర రాష్ట్రాల నుండే కాకుండా వివిధ దేశాల నుండి శ్రీ స్వామివారి దర్శనానికి భక్తులు ఇచ్చేయడం జరుగుతున్నది. అదేవిధంగా స్వామివారి దేవస్థానంలో ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరిగాయి. ఈ మధ్యకాలంలో మే ముప్పై ఒకటో తేదీ నుండి జూన్ నాలుగో తేదీ వరకు హనుమత్ జయంతి సహిత కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరగడం జరిగింది. ఈ రోజున దొండపూడి, ఏలూరు పరిసర గ్రామ సేవ సేవా భక్తులు, ముఖ్యంగా తాడేపల్లిగూడెం దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ తనిఖీదారు సుజన్ కుమార్ గారి పర్యవేక్షణలో కరూరు వైశ్య బ్యాంక్ మేనేజర్ వారు, వారి సిబ్బంది, భక్తులు, సిబ్బంది అందరూ సమిష్టిగా ఈరోజు శ్రీ స్వామివారి దేవస్థానం తాలూకు హుండీలను తెరిచి లెక్కింపు కార్యక్రమం ఇప్పుడు పూర్తయింది. ఈ హుండీల లెక్కింపు ఎనభై ఆరు రోజులకు గాను.